హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, కాంట్రాక్ట్ ఉద్యోగుల ముఖ్యమైన ప్రకటన అంటూ ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు వర్కర్స్కు పెండింగ్ వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక ఆదివారం అశ్వారావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు వర్కర్స్ సమస్యలపై వారితో ఆయన చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల నెల వేతనాలు రాక కాంట్రాక్ట్ వర్కర్స్ ఇబ్బందులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఇక దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి జీవో నెంబరు అరవై ప్రకారం రెగ్యులర్గా ప్రతి నెల వేతనాలు చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా కోశాధికారి సతీష్, అలాగనే కాంట్రాక్ట్ వర్కర్స్ రహమత్, నాగమణి, వెంకటేశ్వరరావు, స్వాతి, సుజాత, వెంకటకృష్ణ, సత్యనారాయణ, లక్ష్మి, అనుష తదితరులు పాల్గొన్నారు.